అందరికీ ప్రైజ్ లార్డ్. మన ఆత్మీయ తల్లిదండ్రికి ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ఒక నూతనమైన పాటను పాడబోతున్నాను. మీరందరూ విని వారి ఆత్మీయంగా బలపడవలసిందిగా ఆ దేవాదేవుణ్ణి కోరుతున్నాము. నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా రూపమంతా నీవే యేసు, నా ధ్యానమంతా నీవే క్రీస్తు, నా రూపమంతా నీవే యేసు, నా ధ్యానమంతా నీవే క్రీస్తు. నా మార్గమును సరళము చేసేవాడవు నీవే, నా దుఃఖమును తుడిచేటి స్నేహితుడవు నీవే, నా మార్గమును సరళము చేసేవాడవు నీవే, నా దుఃఖమును తుడిచేటి స్నేహితుడవు నీవే, ఈ శూన్యమును వెలుగుగా మార్చిన వాడవు నీవే, నీ నా ప్రాణమును రక్షించే నజరేయుడవు నీవే, ఈ శూన్యమును వెలుగుగా మార్చిన వాడవు నీవే, నా ప్రాణమును రక్షించే నజరేయుడవు నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే యేసయ్యా. నా యుద్ధములో ఖడ్గముగా ఉండేవాడవు నీవే, నిరంతరం తోడుగా నాకు ఉండేవాడవు నీవే, నా యుద్ధములో ఖడ్గముగా ఉండేవాడవు నీవే, నిరంతరం తోడుగా నాకు ఉండేవాడవు నీవే, ఈ ఆత్మను శుద్ధిగా చేసిన వాడవు నీవే, నా నీ ప్రేమతో నన్ను పిలిచిన ప్రాణప్రియుడవు నీవే, ఈ ఆత్మను శుద్ధిగా చేసిన వాడవు నీవే, నీ ప్రేమతో నన్ను పిలిచిన ప్రాణప్రియుడవు నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా రూపమంతా నీవే యేసు, నా ధ్యానమంతా నీవే క్రీస్తు, నా రూపమంతా నీవే యేసు, నా ధ్యానమంతా నీవే క్రీస్తు, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే యేసు. హల్లెలూయా. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్. Praise Lord.